కోల్కతాలో డాక్టర్ మౌమిత ఘటనపై దోషులను తక్షణం పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు చేపట్టారు. శనివారం హాస్పిటల్లో విధులు బహిష్కరించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది రాజమహేంద్రవరం ఎంవి అప్పారావు రోడ్లోని రామాలయం సెంటర్లో రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు గురుప్రసాద్, కార్యదర్శి పిడుగు విజయభాస్కర్, డాక్టర్ అస్నూరి ప్రియాంక, డాక్టర్ రామరాజు, డాక్టర్ కర్రి రామారెడ్డి, డాక్టర్ హారిక, డాక్టర్ లలిత మాట్లాడుతూ తక్షణం దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం, హత్యను యావత్ దేశమంతా తీవ్రంగా ఖండించాలన్నారు. ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు కలిగిన ఒక డాక్టర్గా సమాజానికి ఎంతో విలువైన సేవలు అందించాల్సిన మౌమిత జీవితం ఈ విధంగా ముగిసిపోవడం చాలా బాధాకరంగా ఉందన్నారు.
వేరే స్లోగన్స్ కావాలా?
పై జరిగిన అత్యాచార సంఘటనను ఖండిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ ఇచ్చిన బందుకాలను ఆచరించి రాజమండ్రిలో కూడా హాస్పిటల్స్లో ఓపీ సర్వీసెస్ అన్నీ బంద్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీసెస్ యథావిధిగా కొనసాగుతున్నాయి. ఆ హత్యాకాండను నిరసిస్తూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. యాక్చువల్గా హత్య చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా కఠినంగా శిక్షించాలి. అది కాక డాక్టర్లపై జరుగుతున్న దాడులు నిరోధించే చట్టాలని మరింత కఠినతరం చేసి డాక్టర్ కమ్యూనిటీకి రక్షణ కల్పించాలి అని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం.
సార్, ఐఎంఏ పరిధిలో, రాజమండ్రి పరిధిలో ఇది చూస్తే ఇక్కడ 40, 20 మంది కానీ ఎక్కువ మంది లేరు. ఏంటి అంటే మీరు మద్దతు ఉందా లేకపోతే రాజమండ్రిలో మద్దతు లేదా?
పొద్దున్న నుంచి చాలామంది ఉన్నాం. రాత్రి ర్యాలీ 1000 మందితో జరిగింది. రాత్రి ర్యాలీ అయ్యాక ఇవాళ బంద్ కార్యక్రమం. మేము మామూలుగా నిరసన దీక్ష చేస్తున్నాం. చాలామంది ఊళ్ళో ఉంటారు.
ప్రజల నుంచి మీకు మద్దతు ఉందా?
ఎందుకనగా చాలామంది పీడిఎస్యు, బీఆర్, ఏబీవీపీ, ఏఐఎస్ఎఫ్ యూనియన్ నాయకులు రోటరీ మన పనిచేసే చోట సేఫ్ జోన్స్ క్రియేట్ చేయమని, రెండవది గవర్నమెంట్ హాస్పిటల్స్లో నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు పోలీస్ రక్షణ కల్పించమని డాక్టర్లకి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలను కఠినతరం చేయండి, రక్షణ కలిగించండి అని కోరుతున్నాం, అంతే.
ప్రొటెస్ట్ చేస్తున్నామని కాదండి. నిర్భయ అయింది, దాని తర్వాత దిశ అయింది, దాని తర్వాత ఇది. బట్ ఎన్నో వీటికి మేము గొడవ చేస్తున్నాం, కానీ ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇదంతా ఎప్పుడు ఆగుతుంది అంటే అత్యాచారం కేసులకి, రేప్ కేసులకి, రేపిస్టులకి ఎంత కఠినంగా శిక్ష విధించగలరో అంత కఠినంగా శిక్ష విధించాలి. పబ్లిక్గా వాళ్ళని పనిష్ చేయాలి. అప్పుడు ప్రతి మనిషిలో ఒక భయం పుడుతుంది కదా, ఆ భయం ఇంకొక ఆడదాన్ని ఏమోస్ట్ మా డిమాండ్ అది. అండ్ ఇప్పుడు అయిన కేసులో చాలా చాలా మిస్టేక్స్ జరిగాయి. ఓకే, ఏదైతే అభయ కేసు జరిగిందో కోల్కతాలో, PG doctor on duty in the hospital premises ఏదైతే రేప్ అండ్ మర్డర్ జరిగిందో వాటికి ఇప్పటిదాకా ఒకళ్ళని ఎవరినో నుంచో పెట్టారు. బట్ క్లియర్లీ అది గ్యాంగ్ రేప్ అని తెలిసింది. సో ఎవరెవరు పర్పెట్రేటర్స్ వాళ్ళకి కఠినంగా శిక్షలు విధించాలి. Okay, there is a lot of tampering of evidence. ఇదంతా జరిగింది. దీన్ని ఖండిస్తూ మేము నుంచున్నాము. ఆడవాళ్ళకి ప్రొటెక్షన్ ఉండాలి, రేపిస్టులకి కఠినమైన శిక్షలు కావాలి. అండ్ సెకండ్, ఎప్పటి నుంచో మేము పోరాడుతున్నాము డాక్టర్స్కి ప్రొటెక్షన్ ఇవ్వమని. చాలా చాలా గవర్నమెంట్ కాలేజెస్లో చాలా చాలా దేశవ్యాప్తంగా అటాక్స్ జరిగాయి. ఆ అటాక్స్ జరిగినప్పుడల్లా ప్రతిసారి అడిగే డిమాండ్ ఒకటే, working CCTV cameras and protection in hospitals. మేము ప్రజాసేవ మమ్మల్ని మా జాబ్స్ చేయనివ్వండి ప్రశాంతంగా. మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఓన్లీ పేషెంట్లు తప్ప మా ప్రాణాల గురించి భయపడేటట్టు ప్లీజ్ సిచ్యువేషన్స్ తీసుకురాకండి. అది ఆడవాళ్ళకే కాదు అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. దానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ప్రామిస్ చేశారు, దాన్ని ఇంకా కఠినంగా చేయాలి. హాస్పిటల్ అనేది ఒక సేఫ్ జోన్. డాక్టర్స్ ఎవరైతే ఆన్ డ్యూటీ ఉన్నారో వాళ్ళ మీదకి మాబ్స్ కానీ రావడము, అటాక్స్ చేయడము అది చాలా కామన్ అయిపోయింది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన ఆలోచన విధానం మారాలి. ఎలాగైతే మనము ఆడవాళ్ళకి రెస్పెక్ట్ అంటున్నామో, మేము అందరు డాక్టర్స్ ఏ ప్రొఫెషన్లో అయినా మిస్టేక్స్ ఉంటాయి, కానీ అలా అని చెప్పి ఎవరిని కూడా ఇంతలా అటాక్ చేయట్లేదు. ఇంతమంది డాక్టర్స్ ఈరోజు వచ్చారు. నిన్న 1000 మందికి పైగా ప్రొటెస్ట్కి వచ్చారు. పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ అందరూ వచ్చారు. Because we are all vulnerable. మేము ఏ టైంలోనైనా హాస్పిటల్లో మీకు దొరుకుతాం. That doesn't mean మేము వీక్గా ఉన్నామని కాదు. మేము మా ఫ్యామిలీస్ని వదిలేసి మేము అక్కడ ఉన్నది మేము ప్రజాసేవ చేయడానికి మేము అనుకుంటున్నాము. మాకు ప్రొటెక్షన్ కావాలి.
గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనిపై మీరు ఏమంటారు?
ఈరోజు ప్రొటెస్ట్ చేయడం వల్ల కొంతమంది పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు, ఓపీడీ సర్వీసెస్ లేవు అని చెప్పి. అయితే ప్రొటెస్ట్ మేము సైలెంట్గా చేస్తున్నాము. ఎమర్జెన్సీస్ అనేవి ఎక్కడ ఆపలేదు, ఓపీఏ ఆపాము. నిజంగా ఎవరన్నా ఇబ్బందిలో ఉంటే మా డాక్టర్స్ ఎప్పుడూ కూడా వెనకాడం. మేము డాక్టర్ అన్న ట్యాగ్ ఉంది, మేము డాక్టర్స్మే కాదన్ను, కానీ మేము మీలాగా నార్మల్ హ్యూమన్ బీయింగ్సే. మాకు లైఫ్స్ ఉంటాయి, మాకు ఒక జీవితాలు ఉంటాయి. అలాంటి జీవితాల్ని పణంగా పెట్టి మేము వర్క్ చేస్తున్నప్పుడు సెక్యూరిటీ అనేది లేకపోతే ఎంత కష్టం ఆ పని చేయడం అనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి.
కష్టం వస్తే 10 మంది నుంచునేటట్టు ఉండాలి. ఈ రోజున ఐఎంఏ ప్రొటెస్ట్ చేస్తున్న దానికి ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుందని చేస్తున్నాం. ఒక డాక్టర్కో లేకపోతే ఏదో ఒక ప్రొఫెషన్కి లింక్ చేసి కాదు, దాన్ని అర్థం చేసుకుని మేము అందరినీ అర్జించకుండా మాకు ప్రొటెస్ట్లో సహకరించండి అని అనకుండా ప్రజలందరూ ముందుకు రావాలి. ఇలాంటి ఒక మానవతా దృక్పథంతో ముందుకు రావాలి కానీ విభజించుకుని డాక్టర్లు, లాయరు, ఏదో ప్రొఫెషను ఇలాగా అని చెప్పేది ఉండకూడదు. సో ఈ ప్రొటెస్ట్ని సైలెంట్గా చేస్తున్న దానికి ప్రజలందరూ కూడా మద్దతు కల్పించి సహకరిస్తారని కనుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టాలు ఇంకా ఏమైనా పటిష్టం చేయాలంటారా?
డెఫినెట్గా అండి, ఇలాంటి క్రైమ్స్ జరిగినప్పుడు జస్టిస్ ఎంత లేటుగా అవుతుందో అంటే జస్టిస్ జరగనట్టు లెక్క. ఏళ్ల మామూలు కేసెస్లో ఏళ్ల తరబడి జరిగినట్టు ఇలాంటివి వెంటనే సొల్యూషన్ రాకపోతే ఆ విక్టిమ్ యొక్క ఫ్యామిలీకి కానీ వాళ్ళ సంబంధించిన వాళ్ళకి చాలా నరకయాతన కింద ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి మన పిల్లల్ని పెంచుకుంటాం, అలాంటిది వాళ్ళు ఇలాంటి దుర్ఘటన వల్ల ప్రాణాలు కోల్పోతున్నారంటే చాలా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి మనకి ఈ రోజున. మళ్ళీ మళ్ళీ ఇదే విషయం మీద జనాలు ఇలా రోడ్డు మీదకి ఎక్కి న్యాయ చట్టాలు స్ట్రెంథన్ అవ్వాలని అనుకుంటున్నాను.
మేడం, రాజమండ్రిలో డాక్టర్లు హాస్పిటల్స్ ఎక్కువ అని అంటారు, కానీ చూస్తే ఇక్కడ ఈ ఉద్యమానికి డాక్టర్లు కరువు గారు, సిబ్బంది కరువు, ఎందుకు అలాగా?
పొద్దున్న 9 నుంచి జరుగుతుందండి, ఇక్కడ నిండిపోయి ఉంది మార్నింగ్ నుంచి అంతా. నిన్న నైట్ కూడా క్యాండిల్ ర్యాలీ అనేది ఆల్మోస్ట్ 11 వరకు డాక్టర్స్ కానీ అందరూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం పలచబడింది, ఎందుకంటే it was till 1 o'clock ఈ ప్రొటెస్ట్ అనేది మేము కంటెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎమర్జెన్సీస్ అనేవి ఆపలేదు కాబట్టి if at all ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటే డాక్టర్లు వెళ్ళి వస్తున్నారు. ఓపీడీ ఒక్కటే ఆపాం.
ఉన్నత అధికారుల దృష్టికి ఏమైనా మీరు తీసుకెళ్ళబోతున్నారు ఈ విషయాన్ని?
దేశం అంతా చూస్తుందండి ఏం జరిగింది అన్నది. ఇంకా పైకి ఉన్నతాధికారులకి అదే పనిగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి కల్పిస్తున్నారు అంటే ప్రాబ్లం ఎక్కడుందా అనేది ప్రజలకి ఉన్నతాధికారులకే తెలియాలి.
విషయం మీరు ఖండిస్తున్నారా లేదా ఏంటి?
ఇది చాలా హేయమైన చర్య. ఎంతో మెరిట్ తోటి డాక్టర్ అభయ అని డాక్టర్ కోల్కతాలో మెడికల్ కాలేజ్లో తను అమ్మాయి ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్, ఇంకో 10 నెలల్లో తన పీజీ కూడా ఫినిష్ చేయబోతుంది. ఎంతో మెరిట్గా వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో కలలు కన్నారు, ఆ అమ్మాయి ఎన్నో కలలు కంది. నీట్లో ఒక చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి విపరీత చాలా మంచి మెరిట్లో వచ్చింది, సీట్ సాధించింది. అలాగే మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్ కూడా సాధించింది. అలాగా తన జీవితం వెళ్తున్న తరుణంలో 36 అవర్స్ డ్యూటీ. మా డ్యూటీస్ చాలా హెక్టిక్గా ఉంటాయండి ఎక్కడైనా. 36 అవర్స్ డ్యూటీ చేసి జస్ట్ కునుకు తీద్దామని సెమినార్ రూమ్లోకి వెళ్ళిన పాపానికి అమ్మాయి మీద చాలా అమానుషంగా కిరాతకంగా జస్ట్ లైక్ యానిమల్స్, ఇంకా చెప్పాలంటే జంతువులైనా అంత హేయంగా చేయవు, మానవ మృగాలు. ఒక డ్రగ్ ఇన్ఫ్లుయెన్సా ఏంటన్నది అవన్నీ బయటపడాలి. వీళ్ళందరూ కలిపి అమ్మాయిని రేప్ చేసి చంపారు. ఇది ఒక డాక్టర్కి జరిగిన ఇన్సిడెంట్గా మేమందరూ ఖండించడం లేదు. ఈ సమాజంలో ప్రతిరోజు ఒక స్కూల్కి వెళ్ళి అందరికీ పిల్లలు ఉంటారు, సిస్టర్స్ ఉంటారు, చెల్లెళ్ళు ఉంటారు, అక్కలు ఉంటారు, మీ మీ ఫ్యామిలీస్లో మదర్స్, నైబర్స్, ఫ్రెండ్స్, ఎవరికైనా కానీ సేఫ్టీ లేని సొసైటీలో ఎక్కడో దిక్కున స్టార్ట్ అవ్వాలి. సేఫ్టీ అన్నది చాలా ఇంపార్టెంట్. ఒక సేఫ్టీ లేకపోతే చదువుకునే పిల్లల్ని రోజు స్కూల్కి పంపలేరు, కాలేజీకి పంపలేరు. ఒక 30 సంవత్సరాల క్రితం అడుగు తీసి వేరే ఊరు పంపించేవారు కాదు ఆడపిల్లల్ని చదివించడానికి. ఈ రోజున అందరూ ధైర్యం చేసి పంపిస్తున్నారు. ఈ తరుణంలో ఒక్కసారిగా స్త్రీలందరినీ ఒక 50 సంవత్సరాలు వెనక్కి పడేసినట్టు అయిపోయింది సమాజంలో. సమాజం ఇటువంటి ఇన్సిడెంట్స్ మూలాన వెనక్కి వెళ్తుంది. దీన్ని అందరూ తీవ్రంగా ఖండించాలి. దీనికి మీడియా సహకారం మాకు ఎంతైనా చాలా ముఖ్యం. దీన్ని ప్రజల అవేర్నెస్, ఎక్కడో ఎక్కడో కలకత్తాలో జరిగింది మనకేంటి అనుకోకుండా మీరందరూ అవేర్నెస్ తీసుకురావాలి అని నేను.
గ్యాంగ్ రేపు అన్నదే చాలా దారుణం. అంటే ఒక ఆడపిల్లని ప్రొటెక్ట్ చేయడానికి ఒక్కరు కూడా ముందుకు రావట్లేదు. అంటే నిరసనలు చేస్తున్నాం, కానీ ఆ ఎవిడెన్సెస్ ఎరేస్ చేయడానికి మాబ్ అటాక్స్, ఇవన్నీ ఎంత అన్యాయం అండి. Is this still a democracy? ఇంకా ఇది డెమోక్రటిక్ కంట్రీ అంటామా? ఎందుకు ఇంత అగెయిన్స్ట్గా ఎందుకున్నారు కొంతమంది? సో ఖచ్చితంగా పైన రీజన్స్ ఏవో చాలా పెద్దవి ఉండి ఉండాలి. గోడలు బద్దలు కొట్టేసి ఎవిడెన్సెస్ ఎరేస్ చేస్తున్నారంటే సెక్స్ రాకెట్ అవ్వచ్చు, డ్రగ్ ఎఫెక్ట్స్ అవ్వచ్చు, మాఫియాస్ అవ్వచ్చు, లేదా టెర్రరిజం అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి. కాలేజీల్లో ఏంటండి పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందండి? మెడికల్ కాలేజెస్ అనే కాదు, ఇంజనీరింగ్ కాలేజెస్లో పిల్లల్ని పంపడానికి డ్రగ్ మాఫియాలని విని, ఇది ఇప్పుడు కాదు, ఒక 10 ఏళ్ల క్రితం నుంచి వింటున్నాం. మా చెల్లిని చదివించడానికి భయపడ్డాం వేరే కాలేజెస్లో. ఆ సిట్యుయేషన్ ఎందుకు రావాలి? గవర్నమెంట్ ఎందుకు ఊరుకుంటుంది? సెంట్రల్, స్టేట్ అందరూ కూడా కాలేజ్లో స్ట్రిక్ట్ రూల్స్ రావాలి. డ్రగ్స్ అవైలబిలిటీ ఉండకూడదు. అప్పుడే కదా మనుషుల మెంటాలిటీ ఏం చేస్తున్నాడో వారికి అర్థం కానీ ఇలాంటివన్నీ జరిగేవి. సెక్స్ రాకెట్స్ వీటి మీద కూడా స్ట్రిక్ట్ గా ఉండాలి. అసలు టెర్రరిస్టులు కాలేజీలోకి ఎందుకు రావాలి?
ఇటువంటి సంఘటనలు జరగడానికి ప్రధాన కారణాలు ఏమంటారు?
అక్కడ ఎగ్జాక్ట్ గా ఏం జరిగిందో మనం చూడలేదండి, కానీ వచ్చే న్యూస్ దాన్ని బట్టి చూడడం, ఈ కాలేజ్ ఆ కాలేజ్లో ఇది ఫస్ట్ టైం కాదు, ముందు నుంచి జరుగుతుంది, డ్రగ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఎంతవరకు నిజమో మాకు తెలీదు, మీడియా వాళ్ళు మీరే చెప్పాలి. కాకపోతే ఇవి కారణాలు అయ్యి ఉండొచ్చు అని విశ్లేషిస్తున్నాం మేము. అందుకే అంటున్నాను, ఆ అవైలబిలిటీ ఆ కాలేజ్లో ఎప్పటి నుంచి ఇవన్నీ అవైలబుల్ ఉంటే అంత ధైర్యంగా అంతమంది రేప్ చేస్తారండి ఒక ఆడపిల్లని? ఎవరు రాకుండా ఎవరు రాలేకుండా చేసి అలా ఎలా చేస్తారండి? దీన్ని పబ్లిక్గా ఇంత అలా చేశారంటే వాళ్ళకి ఎంత సపోర్ట్ ఉండి ఉంటుంది?